Hello everyone, welcome back to Sri Bala Vantalu. ఈరోజు మన కిచెన్లో టేస్టీ egg fry అన్నమాట. కొన్ని ప్రాంతాల్లో అయితే ఎగ్ పొరుటని కూడా అంటూ ఉంటారు. రాయలసీమ సైడ్ రాగి సంగటి కాంబినేషన్గా ఈ ఎగ్ ఫ్రైని తింటూ ఉంటారనమాట. చాలా బాగుంటుంది. అమ్మకలా తినడం చాలా ఇష్టం. పప్పు సాంబార్ చేసినప్పుడు సైడ్ డిష్ లాగా కూడా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా తేలికండి. పదే 10 నిమిషాలు ఎగ్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Simple and tasty egg fry రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం పదండి. 2 కోడిగుడ్లతో egg fry చేస్తున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టులో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మధ్యలో గ్యాప్ ఉండేలాగా ఉల్లిపాయలన్నిటినీ ఇలా పక్కకు జరిపేసి కోడిగుడ్లని డైరెక్ట్గా పగలగొట్టామంటే ఒక్కొక్కసారి ఎగ్స్ పాడై ఉండే ఛాన్సెస్ ఉంటాయి కదండి. అలా కాకుండా ఒక కప్పులో ముందుగానే ఎగ్స్ని పగలగొట్టి పెట్టుకోవాలి. ముందుగానే పగలగొట్టి పెట్టిన 2 కోడిగుడ్లను వేసేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట. 2 నిమిషాల తర్వాత చూసామంటే ఎగ్ 50% వరకు కుక్ అయి ఉంటుంది. ఇలా ఉడికించుకున్న ఎగ్ని పీసెస్గా కట్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఎగ్ పీసెస్ కొంచెం పెద్దవిగా ఉండాలంటే పెద్దవిగా ఉంచుకోవచ్చు, లేదు చిన్న చిన్న ముక్కలుగా కావాలి అంటే ఇలా గరిటెతో కట్ చేస్తూ ఫ్రై చేసుకున్నామంటే ఎగ్ పీసెస్ చిన్న చిన్నవిగా కూడా కట్ అయిపోతాయి. ఇలా మిక్స్ చేశాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon red chilli powder, వేయించి పొడి చేసిన జీలకర్ర పౌడర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అలా చేయడం వల్ల ఎగ్స్కి ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ పట్టి egg fry టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. 2 నిమిషాల తర్వాత మూత తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఒక 3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను వేసేసుకొని కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనకు tasty egg fry recipe ready అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఈ టేస్టీ రెసిపీ వైట్ రైస్కి కానీ రాగి సంగటి, చపాతీకి కూడా సూపర్గా ఉంటుంది. మరెందుకండి ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.